ఈ నెల పద్దెనిమిది నుండి పదవ తరగతి పరీక్షలు సజావుగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆర్జేడి ఆర్ నాగముని తెలిపారు కాకినాడ జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో పదవ తరగతి పరీక్షల వివరాలను వెల్లడించారు పరీక్షలలో విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు సెల్ ఫోన్ ఎలక్ట్రానిక్ వస్తువులను పరీక్షా హాల్లోకి అనుమతించడం జరగదని అన్నారు ఈ కార్యక్రమంలో డిఈఓ రమేష్ తదితరులు పాల్గొన్నారు కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే ఎలాంటి అంటువాడు ఇన్సిడెంట్స్ జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది అలాగే కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసాం ప్రతిరోజు కూడా మార్నింగ్ సెట్లో ఏ రోజు పేపర్ని ఆ రోజు ఓపెన్ చేస్తున్నారా లేదా చీఫ్ సూపర్ అండ్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్సు సమయానికి ఆ పోలీస్ స్టేషన్ ఎక్కడైతే ఉందో క్వశ్చన్ పేపర్ ఎక్కడైతే స్టోర్ చేశారో ఆ ప్రాంతానికి వెళ్ళి పోలీస్ ప్రొటెక్షన్తో క్వశ్చన్ పేపర్స్ విత్డ్రా చేసుకొని ఆ రోజు పేపర్ ఆ రోజు తీసుకెళ్తున్నారా లేదా అనేది కూడా చూడడం జరుగుతుంది అలాగే ఎగ్జామినేషన్ సెంటర్లో ఏ ఒక్కరూ కూడా మామూలుగా ఐడెంటిటీ కార్డు లేకుండా ఆ సెంటర్లో ఎవరు కూడా విజిట్ చేయడానికి లేదు స్కావెంజర్ కావచ్చు లేకపోతే వాటర్ బాయ్ కావచ్చు జూనియర్ అసిస్టెంట్ కావచ్చు చీఫ్ సూపరం డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ ఎవరైనా కానీ కంపల్సరీ ఐడెంటిటీ కార్డు ఉండాలి తర్వాత మొబైల్ ఫోన్స్ ఆ సెంటర్లో ఎవ్వరి దగ్గర కూడా ఉండకూడదు ఒకవేళ చీఫ్ సూప్రెంట్ గారి దగ్గర ఉన్నా కూడా ఈఫ్ ఎనీ ఎమర్జెన్సీ కేసెస్లో మాత్రమే చీఫ్ సూప్రెంట్ గారు మొబైల్ ఫోన్ వాడడం జరుగుతుంది కానీ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానీ డిస్టిక్ లెవెల్ అబ్జర్వర్ కానీ డియో గారు కానీ ఎవరైనా కానీ రూమ్స్లలో విజిట్ చేస్తున్నప్పుడు మాత్రం మొబైల్ ఫోన్కి ఎంట్రీ అనేది లేదు కాబట్టి ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మన జిల్లాలో చాలా ప్రశాంతంగా ఎగ్జామ్స్ జరిగాయి ఈ సంవత్సరం కూడా ఈ నూట ముప్పై ఏడు సెంటర్లలో ప్రశాంతంగా ఎగ్జామ్స్ జరగడం కోసం అన్ని రకాల చర్యలు గౌరవ కలెక్టర్ గారు మేడం ఆధ్వర్యంలో టైం టు టైం మేడం గారి డైరెక్షన్ తీసుకోవడం జరిగింది అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో కూడా లాస్ట్ మంత్ తొమ్మిదవ తారీఖున మరి ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్తో గౌరవ కలెక్టర్స్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ వేరియస్ డిపార్ట్మెంట్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్తో గౌరవ మినిస్టర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు అలాగే డీజీ గారు కూడా అన్ని రకాలుగా ఇన్స్ట్రక్షన్స్ మరియు గైడెన్స్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారు కూడా ప్రతి కలెక్టర్ గారితో ఒక డిఓ లెటర్ని సేవ్ చేసి ఈ ఎగ్జామ్స్ వారి వారి జిల్లాలలో ప్రశాంతంగా నిర్వహించడం కోసం ప్రతి జిల్లాకి డిస్టిక్ లెవెల్ అబ్జర్వర్ను అపాయింట్ చేయడంతో పాటు జిల్లా స్థాయిలో టైం టు టైం అన్నీ కూడా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్తో పరిశీలిస్తూ ఈ రోజు కూడా మార్నింగ్ లెవెన్ టెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు గౌరవ కమిషనర్ గారు అనేక రకాల ఆదేశాలను ఇవ్వడం జరిగింది మార్నింగ్ టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్తో పాటు మధ్యాహ్నం మనకి ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ కూడా జరగబోతున్నాయి టూ టూ ఫైవ్ వరకు మరి దీనికి సంబంధించి అన్ని రకాలుగా మన దగ్గర ఓపెన్ స్కూల్కి సంబంధించి టెన్త్కి అయితే సెవెన్ సెంటర్స్ ఉన్నాయి అలాగే ఇంటర్మీడియట్ అయితే ఇరవై సెంటర్లు ఉన్నాయి కాబట్టి ఇరవై సెంటర్లలో కూడా మధ్యాహ్నం ఎగ్జామినేషన్ జరగబోతుంది కాబట్టి దీనికి కూడా ఇక్కడ ఇంపర్సోనేషన్ కేసెస్ అనేవి ఎక్కడ లేకుండా ప్రతి సెంటర్లో కూడా ఒక ఫిమేల్ ఇన్విజులేటర్ని మేల్ ఇన్విజిలేటర్ని కూడా అపాయింట్ చేయడం జరుగుతుంది ఎక్కడ కూడా ఎలాంటి సిచ్యువేషన్స్లో విద్యార్థి ఎవరైతే కష్టపడి సంవత్సరాలతో కష్టపడి చదివారో వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్స్ రాయించడం కోసం డిఓ గారు అలాగే అందరం టీం అంతా కలిసి కూడా మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది కాబట్టి గౌరవ కలెక్టర్ ఆదేశాల మేరకు టైం టు టైం అన్నీ కూడా వారి డైరెక్షన్లో ఈ ఎగ్జామ్స్ ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగే ఈ ఎగ్జామ్స్ని ప్రశాంతంగా నిర్వహించడానికి మీ అందరి సహకారం కూడా చాలా అవసరం అని తెలియజేస్తూ మరి ఈ సంవత్సరం కూడా విద్యార్థిని విద్యార్థులు ఎక్కడైనా కానీ హాల్ టికెట్స్ అందరికీ హాల్ టికెట్స్ ఇవ్వడం జరిగింది ఒకవేళ ఎక్కడైనా హాల్ టికెట్ పరంగా ఇబ్బంది ఉన్నట్లయితే ఆన్లైన్లో కూడా మనం డౌన్లోడ్ చేసుకునే ఆపర్చునిటీ ఉంది స్క్రైబర్ను కూడా ఎక్కడైనా డిజబిలిటీ పిల్లలు ఉంటే మాత్రం స్క్రైబర్ను కూడా ఎలా చేయడం జరిగింది కాబట్టి ఎక్కడైనా ఇలాంటి సిచువేషన్స్ వచ్చినప్పుడు టైం టు టైం మేము సిఎస్డిఓతో కూడా మాట్లాడి ఏ విద్యార్థి కూడా ఆటంకం కలగకుండా ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది రెండో ప్రాంత సంచాలకులు శ్రీమతి నాగన్ గారికి అలాగే ఇచ్చేసినటువంటి పాత్రికేత్రులంతా కూడా నమస్కారాలు మనకి సోమవారం నుంచి మరి పదవ తరగతి ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయి అదేవిధంగా అదే రోజు మధ్యాహ్నం నుంచి మరి ఓపెన్ స్కూల్ టెన్త్ క్లాసు అట్లాగే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి మరి రెగ్యులర్ ఎస్ఎస్సి పిల్లలు మనకి జిల్లా వ్యాప్తంగా ముప్పై ముప్పై రెండు వేల రెండు వందల అరవై రెండు మంది విద్యార్థులు హాజరవుతూ ఉన్నారు దీనికోసం మన జిల్లాలో నూట ముప్పై ఏడు సెంటర్లని ఎంపీ చేయడం జరిగింది అలాగే ఇరవై మూడు స్టోరేజ్ పాయింట్స్ ఎంపిక చేసి పుష్టి ప్యాకర్స్ కొంతపరం జరిగింది మరి ఎగ్జామ్స్ సోమవారం నుంచి ముప్పై తారీఖు వరకు జరుగుతాయి మనకి ఎగ్జామ్స్ అన్నీ కూడా మరి చక్కగా పగట్బందీగా జరగదని చెప్పేసి అన్ని సెంటర్స్లో కూడా మనం డిపార్ట్మెంట్ చీఫ్ డిపార్ట్మెంట్ చీఫ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ని ఇన్లీస్ని ఏర్పరచడం జరిగింది అలాగే సమ్మ సమస్యాత్వ కేంద్రాలని ఒక ఆర్టీ సెంట్రల్ గుర్తించడం గుర్తించిన జిల్లా వ్యాప్తంగా అక్కడ సీసీ కెమెరాలు కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఇంకేదైనా సమస్యాత్మకటువంటి కేంద్రాలు కనుక మా దృష్టికి వస్తే అక్కడ కూడా సిటింగ్ ఏర్పాటు చేయడం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూడా గత సంవత్సరంలాగా మరి ఎక్కడా కూడా ఏ అధికారి దగ్గర కూడా పరీక్షా కేంద్రంలో సెల్ ఫోన్ అనేది ఉండడానికి వీల్లేదు నో సెల్ ఫోన్ చేయడం జోన్గా ప్రకటించ జరిగింది ఈవెన్ దో చీఫ్ సూపర్ దగ్గర కూడా సెల్ ఫోన్ అనేది ఉండడానికి వీల్లేదు ఒకవేళ సెల్ ఫోన్ ఉంటే అది బయట కాన్షియస్ మాత్రం డిపాజిట్ చేయాలి ఎవరు కూడా పరీక్ష కేంద్ర ఆవరణలో సెల్ ఫోన్తో సంచరించడానికి వీలు రావడానికి వీలు లేదు అలా అదేవిధంగా విద్యార్థులు కూడా అలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ వాచెస్ కానీ ఇట్లాంటివి కూడా ఇయర్ ఫోన్స్ కానీ ఇయర్బడ్స్ కానీ ఇవన్నీ అన్నీ కూడా నిషేధించడం జరిగింది అట్లాగే ప్రతి పరీక్షా కేంద్రంలో కూడా విద్యార్థులకు మరి కూర్చొని చక్కగా రాయడానికి బెంచెస్ ఫర్నిచర్ ఏర్పడి చేయడం జరిగింది అదేవిధంగా ప్రతి సెంటర్లో కూడా ఎలక్ట్రిసిటీ ఉందా లేదని ఎగ్జామ్ చేయడం జరిగింది అదేవిధంగా పిల్లలకి మంచి నీళ్ళు పెట్టడం ప్రతి తరగతి దగ్గర అదేవిధంగా పిల్లలు సకాలంలో వచ్చే విధంగా ఆర్టీసీ వారితో కూడా మాట్లాడి టైంకి వచ్చే విధంగా బస్సులు ఏర్పడడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్స్లో కన్వర్జెన్సీ మీటింగ్లో మరి అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మేడం గారు అదేవిధంగా మరి డిఎంహెచ్ఓ గారి సహాయంతో ప్రతి కేంద్రంలో కూడా ఏఎన్ఎంషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఆ కేంద్రాల్లో వాళ్ళు ప్రాథమిక చికిత్స సంబంధించినటువంటి ఓఆర్ఎస్ ప్యాడ్స్ కానీ అట్లాగే కాటన్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ విధంగా మరి ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల మంది మన జిల్లాలో రాయబోతున్నారు విద్యార్థులు భవిష్యత్తు కాబట్టి మనందరం కూడా చక్కగా ఎప్పటికప్పుడు గౌరవ జిల్లా పరిశీలకు ఆధ్వర్యంలో మరి అట్లా కలెక్టర్ గారి యొక్క నేతృత్వంలో జిల్లాలో మరి సంవత్సరం ఎగ్జామ్స్ చాలా పకడ్బందీగా పీస్ఫుల్గా జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరు జరిగిందని తెలియజేస్తున్నాను అదేవిధంగా ఓపెన్ టెన్త్ టెన్త్లో కూడా మనకి ఒక ఏడు సెంటర్లు జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేయబడ్డాయి దానిలో రెండు వేల అరవై ఏడు మంది విద్యార్థులు హాజరవుతూ ఉన్నారు అదేవిధంగా ఇంటర్మీడియట్కి వచ్చేసే వాటికి ఓపెన్ ఇంటర్మీడియట్కి వచ్చే వాటికి ఇరవై సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో ఎనిమిది వేల అరవై మంది నమోదయ్యారు వీళ్ళు ఎగ్జామ్స్ రాస్తారు కాబట్టి ఎట్ అ రెండు రెండు రోజులు కూడా అంటే